అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా నడపండి, లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం గ్రహచలనం రీత్యా కనిపిస్తున్నది. అయితే మీరు ఈ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి పరిహారం చేయవలసి ఉంటుంది. గ్రహచలనం రీత్యా మీరు నల్ల పస్ నల్లటి పసుపు కొమ్మల్ని ఐదు జేబులో పెట్టుకొని వెళ్ళాలి, లేదా ఒక నాణెం అయితే జేబులో పెట్టుకొని వెళ్ళవలసి ఉంటుంది. మీరు ఈ విధముగా చేసినట్లయితే మీకు ఈ యొక్క ఏ హాని కలగకుండా నెగటివ్ ఎనర్జీ అనేది మీకు దరి చేరకుండా ఉంటుంది. మీరు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో చక్కగా శాంతియుతంగా రోజంతా గడుపుతారు. ఎలాంటి పోట్లాటలు వాగ్వివాదాలు జరగవు. ఎటు చూసినా కేవలం ప్రేమే కనిపిస్తుంది. ప్రియమైన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సంతోషాన్ని పెంచుకుంటారు, గౌరవం పొందుతారు. కుటుంబంలో సామరస్యం ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్య నైతికతలో చూస్తే అప్రమత్తంగా ఉండాలి. ప్రణాళిక ప్రకారం కొనసాగండి. పెద్దగా ఆలోచించండి. వ్యాపారంలో స్పష్టత ఉంటుంది. మీరు విశ్వసనీయత మరియు కీర్తిని పొందుతారు. సమతుల్యతను కాపాడుకుంటారు. ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతో మిమ్మల్ని పొగడతారు. మీరు మీరు గౌరవం పొందుతారు. కీర్తి ప్రతిష్టలు మీకు లభిస్తాయి. తప్పక లబ్ధిని పొందుతారు. ప్రేమ స్నేహబంధం ఎదుగుతాయి. శక్తిని అభిరుచిని పునర్జితం చేసే వినోదయాత్రకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. గ్రహచలనం రీత్యా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రోజు సక్రమంగా పనులు చేస్తారు. వైవాహిక జీవితంలో కూడా అత్యుత్తమమైన రోజు కాబోతుంది. ప్రేమ తాలూకు అసలు సిసలైన పారవస్యాన్ని ఈ రోజు మీరు అనుభూతి చెందబోతున్నారు. ఈ రోజు ప్రారంభంలో మీరు సోమరితనాన్ని కలిగి ఉంటారు. కానీ బయటకు ఇంటి నుండి బయటకు వెళ్ళిన తర్వాత మీ సోమరితనం మీకు దూరం అయిపోతుంది. మంచి ధైర్య సాహసాలతో పనులు సాగిస్తారు చక్కగా. ఇంత ఇతరులతో పాలు పంచుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ వల్ల మీకు ఇంట్లో ఆ విధంగా కనిపిస్తుంది. ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత మీకు ఆరోగ్యం మెరుగైనట్లు అనిపిస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి మీరు ఈరోజు ఒక పరిహారం చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపడానికి మీరు ఈరోజు ఐదు గరుడ ముక్కు కాయలను ఒక ఎర్రటి బట్టలో మూటగా కట్టి ఆ మూటను తీసుకుని వెళ్ళి గుమ్మానికి ముందు కట్టండి. ఈ విధంగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా మీ ఆరోగ్యం కూడా మంచిగా అయిపోతుంది. మీ ధనలక్ష్మి యోగం కలుగుతుంది. శత్రు శత్రు యొక్క బాధ కూడా ఉండదు. శత్రువుల నుంచి కూడా మీరు చక్కగా తప్పించుకుంటారు. మీరు మీ మీద ఉన్నటువంటి నరదృష్టి పోయి ఈర్ష్య, అసూయ లాంటివి మీకు తగలకుండా మీ మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ రోజు ప్రారంభం కూడా మీకు చాలా బాగా సాగనుంది. మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరగబోతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి ఇష్టపడి మీతో మాట్లాడడానికి కూడా ఇష్టపడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించవలసి ఉంటుంది. లేకపోతే తొందరపాటు నిర్ణయం మీకు పనికిరాదు. సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. అనేక సమస్యలు మీరు తొలగించబడతాయి. బలహీనతలన్నింటి అన్నింటినీ కూడా మీరు దూరం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీకు మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం వల్ల అన్ని మంచి జరుగుతుంది. మీ ప్రాణమిత్రుడు మీకు ఈరోజు ఒక ఒక పాత జ్ఞాపకం గుర్తు తేవడం జరుగుతుంది. ఆ జ్ఞాపకం గుర్తు తేవడం వలన మీకు శుభం కలుగుతుంది. ఇక లక్కీ సంఖ్య అయితే ఎనభై ఏడు, లక్కీ కలర్ అయితే పుదీనా. మరియు నేటి పరిహారంలో గనక చూసుకున్నట్లయితే నేటి పరిహారంలో మీరు ఏం చేయాలంటే మీరు ఉదయాన్నే లేచి తల స్నానం చేసిన తర్వాత ఒక బకెట్లో గుప్ నీటిలో బకెట్లో నీటిలో నీటిలో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని ఆవు పంచకం కొద్దిగా వేసి శుభ్రంగా ఇల్లంతా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకోండి. లేకపోతే ఇంట్లోనే కనకదుర్గ మాతను పూజించండి. ఈ విధముగా చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.